వెన్నుపోటుతో గద్దె. నేడు రేపు ఎప్పుడు నువ్వు మా ఏలికగుండాలా.
గెలిచి రాన్నా, నేనున్నా అంటూ భరోసా ఇస్తివి. మేమున్నాం జగనన్న ముఖ్యమంత్రివి కావాలి.
మాట తప్పని గుణమొకటే నా గుణమని అంటావు. జనం బిడ్డవై నీవుంటే జగన్ బిడ్డ.
జగనన్న ప్రజల వైపే నిత్యం నిలిచా. నువ్వు రావాలన్నా, ఆంధ్రప్రదేశ్ తలరాత మారాలన్నా, కావాలి అన్నా నువ్వు రావాలన్నా, ఆంధ్ర
ఈ ఉత్సాహం చూసి ఏ అబ్బాయి గెలిచేశాడు ఇంకేముందిలే, నా ఒక్క ఓటు తగ్గితే ఏం కాదులే అని అనుకోకూడదు.
కష్టపడాలి, మళ్ళీ కష్టపడి మనం లైన్ చేసుకోవాలా.
ఆ ఒక్కరోజు ఈ 7 రోజుల ఉత్సాహం ఇట్టే కానీ ఇదిగో వర్షం కూడా పడుతుంది కాబట్టి ఇబ్బంది లేదు. ఆ ఒక్కరోజు ప్రతి ఒక్కరూ ఓటేయాలి, పక్కన వారితో ఓటు వేయించాలి. 5 సంవత్సరాలు మీకు సేవ చేస్తా. పెద్దలు ఎవరో చెప్పినట్టు జనార్దన్ రెడ్డి లాగా పనిచేయమన్నారు, తప్పకుండా నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి కూడా అలాగే మీకు సేవ చేస్తాడు. అభివృద్ధి రాపూర్లో అభివృద్ధి అంటే ఎవరు చూడలే. ఎవరెవరు ఎమ్మెల్యేగా పనిచేశారు ఇక్కడ, ఏదో అన్నారని కూడా విన్నా, ఇక్కడ జనం మీద ఏదో అన్నారు పాత. కానీ అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తా, ఒక ఎమ్మెల్యేగా ఏం పనిచేయాలో చూపిస్తా. సత్తా ఉంది, ధైర్యంగా చెప్తుండా. మీకు అవసరమైనవి.